హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం పూరి పూరి కర్రీ అండి, అదే ఆలు కుర్మా, ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు మనం దానికోసం ముందుగా ఒక మూడు కప్పులు గోధుమ పిండి అండి, మూడు కప్పు గోధుమ పిండి తీసుకునేసి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి ఈ రెండు బాగా మిక్స్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడేట్టుగా అండి వాటరు వేసుకుంటూ కలుపుకుంటూ ఉందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. ఒకేసారి మనం వేసినామంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ పడేది, అది జారుడుగా అయిపోద్ది కదా. ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇట్లా వచ్చింది కదా. నీళ్లు కరెక్ట్గా సరిపోయినాయి. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, అవి ఇంకా కొద్దిగా మిగిలినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నూనె వేసుకునేద్దాం. మనం ఆయిల్ అనేది పిండిలో అయినా వేసుకోవచ్చు, లేదా ఇట్లా సగం కలిపిన తర్వాత అయినా వేసుకోవచ్చు అండి. పిండిలో వేసినా ఒకటే, ఇట్లా కలిపినప్పుడు వేస్తే ఏమవుతుందంటే పిండి ఆరిపోకుండా సాఫ్ట్గా అట్లే ఉంటుంది, మన పూరికి బాగా వస్తుంది. చూడండి, ఇట్లా ఒక నిమిషం బాగా కలుపుకునేసి ఇట్లా వచ్చింది కదా, చాలు. ఇప్పుడు మనం మూత పెట్టేసి మనము మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు నేను ఒక రెండు పొటాటో తీసుకున్నానండి, అదే బంగాళదుంప. ఇవి సన్నగా కట్ చేసుకునేసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకునేద్దాం. పూరీకి ఇష్టంగా తినే కూర ఏదైనా ఉందంటే ఒకటి నాన్ వెజ్ అండి, చికెన్ గ్రేవీ, ఇంకొకటి ఆలు కుర్మా. ఈ రెండు కాంబినేషన్లో పూరి చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా కూడా తింటారు కదా. పిల్లలకి ఇట్లా ఆలు కుర్మా అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ లంచ్ బాక్స్కైనా కూడా పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి, ఈజీగా రెడీ అయిపోతుంది ఆలు కుర్మా గిన. ఇప్పుడు మనం మొత్తం కట్ చేసుకునేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకునేసి ఇది కడుక్కునేద్దాం. చూడండి, కడుక్కునేసినాం కదా. ఇందులో ఒక అర గ్లాస్ వాటర్ పడతాయి అంతేను. తర్వాత ఒక కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. మనము ఇట్లా సాల్ట్ వేసి ఉడికించుకునేస్తే ఆలు కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టుకునేసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించుకునేద్దామండి. ఎక్కువ ఏం అవసరం లేదు, రెండు విజిల్లు వస్తే చాలు. చూడండి, రెండు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కుక్కర్లో ఆవిరంతా పోయేంత వరకు మూత తీసి చూద్దాం. చూడండి, బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకునేసి మనం ఇవి బాగా చల్లారినాక ఇదంతా ఒలుచుకునేయాలి. ఒలుచుకునేసి ఇవి సన్న సన్నలుగా కట్ చేసుకుని అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇట్లా చేత్తోనే మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే చేస్తూ ఉన్నాను. మీకు సన్నగా కట్ చేసుకోవాలనుకుంటే కూడా కట్ చేసుకోవచ్చు. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా ఇది చేత్తోనే బాగా మెదిగిపోద్ది, ఉడికింది కాబట్టి.
ఇంతే అండి, ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. ఇట్లా బాగా మెత్తగా కలుపుకునేసినాక ఇట్లా వస్తే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేద్దామండి దీన్ని తాలింపు వేసుకుండేకి. చూడండి, ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఎక్కువ ఏం ఆయిల్ పట్టదు దీనికి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు అండి. ఇవి వేసుకునేసి మంట మీడియంలో ఉంచుకునేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకునేద్దాం. ఇవి కొద్దిగా ఎక్కువ వేసుకునేస్తే తినేప్పుడు బాగుంటుందండి, అందుకే నేను కొద్దిగా ఎక్కువ ఎక్కువే చూపిస్తా ఉండా. మీకు ఇంకా ఎక్కువ వద్దు అనుకునేస్తే కొంచెం కూడా తగ్గించుకోవచ్చు పచ్చినిపప్పు, ఉద్దిపప్పు అవి. కానీ ఇట్లా నేను చూపించినట్టుగా వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు దీంట్లో రెండు తుంచి వేసుకుందాం ఎండుమిరపకాయలు, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకునేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండి, ఇది మీడియం సైజు, ఇది కూడా వేసుకునేసి ఇది కూడా ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకునేద్దాం. ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాం. కరివేపాకు కూడా వేసుకునేసి అది ఒక నిమిషం ఊరికే అట్లా అనుకునేసి ఇప్పుడు మనం ఆడ మెదిపి పెట్టుకున్న ఆలుని కూడా వేసుకునేసి దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఇదంతా పట్టేలాగా ఇట్లా కలబెట్టుకోవాలి. ఇట్లా నేను చూపిస్తానట్టుగా ఇట్లా ఇట్లా మెదుపుకునేస్తా ఉంటే ఎక్కడన్నా కొంచెం మెదగనేటి ఏమైనా ఉన్నా కూడా మెత్తగా మెదిగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ అండి చిటికెడు పసుపు, ఒక అర టీ స్పూను సాల్ట్ అండి. ఆల్రెడీ మనం పొటాటోలో వేసుకున్నాం కదా, కాబట్టి దీంట్లో కొద్దిగా ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి అండి. నేను అప్పుడే కొద్దిగా వేసినా కానీ మొత్తం ఒక స్పూన్ అవుతుంది అది. ఇప్పుడు ఇవంతా వేసుకునేసి దీన్ని ఒక ఒక్క నిమిషం ఇట్లా మ్యాష్ చేసుకునేస్తే చాలు. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళండి ఒక ముక్కాలు గ్లాస్ అవి మొత్తం వేసుకున్నాము. మళ్ళీ కూడా కొద్దిగా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేసుకునేసి దీన్ని బాగా ఇట్లే కలబెట్టుకునేద్దాం. ఇందులోకి మనం శనగపిండి అండి ఒక రెండు స్పూన్లు శనగపిండి కూడా తీసుకునేసి వేసుకునేస్తే గ్రేవీ బాగా చిక్కగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇది ఇట్లే ఉన్నిచ్చేసి ఒక రెండు స్పూన్లు శనగపిండిని బాగా గడ్డలు ఏం లేకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకునేస్తా కలబెట్టుకునేయాలి. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా దీంట్లో ఇది వేసుకునేస్తే బాగుంటుంది. చూడండి, ఇట్లా బాగా చిక్కగా కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని దీన్ని బాగా గడ్డలు ఏం లేకుండా స్పూన్తోనే బాగా ఇట్లా తిప్పుకునేసి మనం ఇప్పుడు ఇది ఆ గ్రేవీలో వేసుకోవాలి, అంతే అండి.
చూసారు కదండి, గడ్డలు ఏం లేకుండా దీన్ని బాగా ఇట్లా మ్యాష్ చేసుకునేస్తే చాలు. ఇప్పుడు మనం ఇది కూర ఇట్లా ఉడికేప్పుడు ఇందులో వేసుకునేద్దాం. ఇది ఒకసారి కలబెట్టుకునేసి ఇప్పుడు మనం కలిపెట్టుకున్న శనగపిండి అంతా ఇందులో వేసుకునేస్తే ఇప్పుడు ఈ గ్రేవీ చిక్కంగా అయిపోతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇదంతా వేసుకునేసి మంట మీడియంలో ఉంచుకునేసి దీన్ని ఇట్లా బాగా కలబెట్టుకునేద్దాం. చూసారు కదండి, అది వేయంగలోనే చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు దీన్ని ఇట్లే బాగా కలబెట్టుకునేసి ఇందులో ఇంకొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఇంత చిక్కగా ఉంటే మరి బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ కొద్దిగా వాటర్ వేసుకునేసి దీన్ని ఒక రెండు నిమిషాలు ఇట్లే ఉంచుకునేస్తే మనకి ఆలు కుర్మా రెడీ అండి. సూపర్గా ఉంటుంది. చూస్తూ ఉంటేనే తినాలనిపించేలాగుంది. ఇప్పుడే ఫైనల్గా కొత్తిమీర వేసుకునేసి ఒక నిమిషం దీన్ని మళ్ళీ కలబెట్టుకునేసి అంతే అండి, కుర్మా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని దించి పక్కన ఉంచుకునేద్దాం. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండి చూద్దాం. చూడండి, బాగా మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇది ఒక నిమిషం ఇట్లా అనుకునేస్తే చాలు. ఇప్పుడు కొద్ది కొద్ది తీసుకునేసి మనం పూరీకంతా రుద్దుకునేద్దామండి. నేను ఒక్కొక్కటిగా తీసి రుద్దుతా ఉన్నాను. చూడండి, కొద్ది పిండి వేసి దీన్ని రుద్దుకునేద్దాం. కొంతమంది పిండి వేస్తే బాగుండదు, ఆయిల్ అంతా ఇదైపోతుంది అనుకుంటారు కదా, ఏం అవ్వదండి. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా చెయ్యండి. మీకు ఆయిల్ కూడా ఎన్ని పూరీలు కావాల్సినా ఆయిల్ ఏం గలీజ్ అవ్వదు. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ పూరీ రెడీ అయింది కదా, మనము ఆయిల్ హీటెక్కింది, ఇప్పుడు వేసుకునేద్దాం. చూడండి, ఇప్పుడు ఇందులో వేసుకునేసి మంట హై ఫ్లేమ్లో ఉంచుకునేసి ఇప్పుడు మీడియంలో పెట్టుకునేయాలి. ఇది ఒక నిమిషం మళ్ళీ అట్లా తిప్పుకునేసి దీన్ని ఇట్లే బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్ని పూరీలు ఇట్లే కాల్చుకునేద్దాం నూనెలోనే. మార్నింగ్ లంచ్ బాక్సులకి పిల్లలైతే చాలా ఇష్టంగా తీసుకెళ్తారండి, చాలా బాగుంటుంది కదా. ఇది కూడా వేసుకునేసి రెండు నిమిషాలేనండి, మనం కొంచెం బిన్నాలు వేస్తే టక్ టక్ అయిపోతాయి ఇవంతా. చూసారు కదా, ఫైనల్గా ఆలు కుర్మా పూరి అండి, రెండు కాంబినేషన్ సూపర్గా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా షేర్ చేయండి.